తెలంగాణ విషయంలో దేవుడితోనైనా కొట్లాడేదే మన ఎజెండా. ఇప్పుడే తమ్ముడు అడిగిండు, గెలిచిన ఆయనేమో అవతల పడ్డాడు, దేశం మీద పడి తిరుగుతున్నాడు, కేసీఆర్ పాలన అరిష్టం అంటాడు. నేను అడుగుతున్నా, ఎవరి పాలన అరిష్టం? రైతు బంధు 66 లక్షల మంది రైతులకిచ్చి 65,000 కోట్లు వాళ్ళ అకౌంట్లో వేసిన కేసీఆర్ పాలన అరిష్టమా, లేకపోతే 700 మంది రైతులను సంపిన మోడీ పాలన అరిష్టమా? చెప్పు హుజురాబాద్ రైతులు ఆలోచన చేయండి. ఎవరి పాలన అరిష్టం? రైతులు మా ఆడబిడ్డల మీద 400 సిలిండర్ను 1200 చేసిన పరిపాలన అరిష్టమా, లేకపోతే కేసీఆర్ కిట్టిచ్చి ఆడబిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్మి ఇచ్చి కడుపులో పెట్టుకొని చూసుకుంటున్న కేసీఆర్ పాలన ఆలోచన చేయండి. ఎవరి పాలన అరిష్టం? జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ పెడుతున్న కేసీఆర్ పాలన అరిష్టమా, లేకపోతే రాష్ట్రానికి ఇప్పటి వరకు ఒక్క విద్యా సంస్థ అయ్యని నరేంద్ర మోడీ దిక్కుమాలిన పరిపాలన అరిష్టమా? ఆలోచన చేయండి. 700 రూపాయలు ఇచ్చే, 700 రూపాయల పెన్షన్ ఇచ్చే గుజరాత్ పాలన కావాలనా, 2000 రూపాయల పెన్షన్ ఇచ్చే తెలంగాణ పాలన కావాలనా? ఆలోచన చేయండి. ఆగం కాకండి. మళ్ళా వస్తాయి డైలాగులు, సాదుకుంటారో సంపుకుంటారో అని మళ్ళా బీదముఖం పెట్టుడు, ఏడిసినట్టు చేసుడు, గులుగుడు, గావిడికి పడిపోకుర్రి. మళ్ళా గందరగోళమవుతారు, ఆగమైతారు. మొన్న జరిగిన పొరపాటు మళ్ళీ హుజురాబాద్లో భవిష్యత్తులో జరగద్దు. ఖచ్చితంగా హుజురాబాద్ గడ్డ మీద మళ్ళీ గులాబీ జెండా రాబోయే 7-8 నెలల ఎగిరే విధంగా ఒక కసితో, కమిట్మెంట్తో తమ్ముడు కౌశిక్ రెడ్డి గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా మీ అందరూ కూడా బాగా తిరుగుతున్నాడు. నేను చెప్తున్నా కౌశిక్ ఇప్పుడే అడిగిండు కదా, మాకన్నా ఇక్కడ ఒక 10 కోట్లు కావాలి గ్రౌండ్ కన్నాడు, బరాబర్ చేసుకుందాం, బ్రహ్మాండంగా ఇస్తా. ఇల్లందుకుంటా కావాలన్నాడు, మా దయాకర్ అన్నని అడిగి అది కూడా చేసుకుందాం, అది కూడా చేద్దాం. హుజురాబాద్ అడిగిండు, అక్కడ కూడా బ్రహ్మాండమైన స్టేడియం కడదాం, ఎందుకంటే తమ్ముడు క్రీడాకారుడు కాబట్టి, పిల్లల మీద ప్రేమ ఉంటుంది కాబట్టి అడిగిండు, చేద్దాం. అన్న 100 కోట్లు ఇస్తాన్నాడు మహిళలకు రుణాలు. ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా ఉన్నది చేసే పని. హుజురాబాద్లో ఇంకా చాలా చాలా పని ఉన్నది. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేది ఉన్నది, భవనాలు కట్టించేది ఉన్నది, ఇంకా చాలా పని చేసేది ఉన్నది. కమలాకర్ అన్న నేతృత్వంలో ఈరోజే బ్రహ్మాండమైన మహాత్మా జ్యోతిబా ఫూలే బ్రహ్మాండమైన పాఠశాల ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇంకా అట్లాంటి ఎన్నో రావాలి. కౌశిక్ రెడ్డి గారికి నేను చెప్తా ఉన్నా, రాబోయే 8 నెలల పాటు ప్రజల్లోనే ఉండు, ఇక్కడనే తిరుగు, ఊర్లలో వండుకో, తిరుగు, జనంలోనే ఉండు, జనంలోనే తిరుగు. తప్పకుండా ఖచ్చితంగా రేపటి రోజున వాళ్ళ ఆశీర్వాదం మళ్ళీ మనకుంటదనే మాట కూడా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ చివరగా ముగించే ముందు ఒకటే మాట, మళ్ళీ ఈ బండి సంజయ్, ఇదే etela rajender చాలా కథలు, చాలా కొత్త కొత్త ఏషాలు, హిందూ ముస్లిం పంచాయతీలు, రకరకాల కులాల పేరు మీద, మతాల పేరు మీద చిచ్చు పెట్టే రాజకీయాలు ఇవన్నీ చేస్తారు. కానీ ఆఖరికి మీరు యాద పెట్టుకోవాల్సింది ఒకటే, ఎవలకు ఓటేస్తే మన హుజురాబాద్ బాగైతుంది, ఎవరు ముఖ్యమంత్రి అయితే రేపటి రోజున హుజురాబాద్ ముందుకు పోతుంది, ఆలోచించి ఓటేయండి తప్ప ఆగం కావద్దు, సెంటిమెంట్ డైలాగులకు పడిపోవద్దని చెప్పి మళ్ళొక్కసారి పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Thank you.
గౌరవనీయులు రాజేశ్వరరావు గారు ఓట్ ఆఫ్ thanks చెప్పాలి.
హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ IT శాఖ మంత్రులు గారి మరియు మన జిల్లా మంత్రి గారు పెద్దలు గంగుల కమలాకర్ గారు, మనందరి సక్సెస్ చేసిన హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా పేరు పేరున నమస్కారం.